హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చింది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో అయితే ఈ వీడియోలో మరో కొన్ని కొత్త కొత్త టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరు వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఓ చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, జనరల్గా అందరిళ్లలో కూడా ఉండే పెద్ద సమస్య ఏంటంటే అంట్లు కడగడం అండి. ఈ అంట్లు కడగడం అంటే ఒక పెద్ద పని. కొన్నిసార్లు ఏంటంటే మనం చేసినప్పుడు, పిండి వంటలు చేసినప్పుడు, లేదా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు, లేదా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కొన్ని ప్లేట్స్కి అలాగే గ్లాసులకి గిన్నెలకి బాగా జిడ్డు అనేది పట్టి ఉంటుంది. అలాంటప్పుడు అయితే మనం ఈ జిడ్డు పట్టిన గిన్నెలని ఒకటికి రెండు సార్లు బాగా సోప్ వేసి కడుగుతూ ఉంటాము. అలా కాకుండా ఈ రోజు అయితే ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈజీగా ఒక వాష్తోనే జిడ్డు అంతా పోతుంది. గిన్నెలో తగినన్ని నీళ్లు తీసుకొని ఇందులో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ విమ్ లిక్విడ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, ఈ న్యూస్ పేపర్లని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాదండి, ఈ విధంగా ఒక 2 ఇంచుల వెడల్పు 2 ఇంచుల పొడవు ఉండేలా చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ న్యూస్ పేపర్లు అన్నిటినీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ విమ్ లిక్విడ్ వాటర్ ఉన్నాయి కదండి, అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో మనం బాగా జిడ్డు పట్టి ఉన్న పళ్ళాలను అలాగే గ్లాసులను గిన్నెలను చాలా అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్నాం కదండి, వాటితో అయితే క్లీన్ చేసుకుందాము. ఇక్కడ ప్లేట్స్ చూడండి, బాగా మా పిల్లలైతే పప్పు చేశానండి, కర్రీ అయితే నెయ్యి వేసుకొని తిన్నారు. ఆ నెయ్యి జిడ్డు అంతా కూడా ఇందులో చూడండి ఎలా ఉండిపోయిందో. మామూలుగా సోప్ అయితే ఒకటికి రెండు సార్లు కడగాల్సి వస్తుంది, కానీ ఈ న్యూస్ పేపర్తో అయితే మనం సింపుల్గా ఒకే ఒక వాష్తో క్లీన్ చేసుకుందామండి. ఒక 2 న్యూస్ పేపర్లను తీసుకుని ఈ విధంగా అయితే బాగా క్లీన్ చేసుకుందాము. చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అవుతాయండి. ఇలా కడగడం వల్ల ఒకటికి రెండు సార్లు కడిగే పని ఉండదు. గిన్నెలు అయితే చాలా నీట్గా ఉంటాయండి. అంతేకాదండి, కడిగిన తర్వాత గిన్నెల మీద తెల్లగా మచ్చల్లాగా ఏర్పడకుండా ఉంటాయి. మనం సోప్తో వాష్ చేసామనుకోండి, కడిగిన తర్వాత అయితే కొంచెం తెల్లగా మచ్చల్లాగా ఏర్పడతాయి. ఇలా రుద్దేసిన తర్వాత మనం కడిగేటప్పుడు కూడా బాగా చేత్తో రుద్దాలండి. రుద్దుతూ కడిగినట్లయితే కనుక తెల్లగా మచ్చలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. ఈ న్యూస్ పేపర్ వేసి కడగడం వల్ల పేపర్ అనేది చిన్న చిన్న పీసెస్గా అయ్యి మనం పళ్ళాలు గిన్నెలు కడిగేటప్పుడు బాగా ముక్కలు ముక్కలు అవుతాయి అనుకోవద్దండి. అసలు ఈ న్యూస్ పేపర్ అయితే కనీసం చినగను కూడా చినగదు. నేనైతే ఒక 2 చిన్న న్యూస్ పేపర్లతో ఒక 4 పళ్ళాలు అలాగే ఒక 2-3 గ్లాసులు కడిగానండి. ఒక చిన్న స్టీల్ గిన్నెలు ఒక 2 కడిగాను. న్యూస్ పేపర్ అయితే అసలు ఏమాత్రం కూడా ముక్కలు అవ్వలేదండి. అది ఎలా ఉందో అలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. టిప్ అయితే ట్రై చేయండి. చూసారా, అసలు న్యూస్ పేపర్ అనేది ముక్కలు అనేది అవ్వలేదు. టిప్ అయితే ట్రై చేయండి, మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ స్టీల్ గ్లాసులు కూడా బాగా జిడ్డు పట్టి ఉన్నాయండి. వాటిని కూడా అయితే ఈ విధంగా వాష్ చేసుకుందాము. అంట్లు కడిగినప్పుడు ఎప్పుడైనా సరే జిడ్డుగా ఉన్నాయి అనిపిస్తే వెంటనే ఈ న్యూస్ పేపర్స్ వేసి ఇలా క్లీన్ చేసి చూడండి, జిడ్డు అనేది చాలా బాగా పోతుందండి. ఈ టిప్తో అయితే ఒక బుట్టెడు గిన్నెలైనా సరే చాలా సింపుల్గా కడిగేయొచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. షింకు ప్రతిరోజు కూడా మనం ఇందులో గిన్నెలు అనేవి కడుగుతూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి బాగా పాచి పట్టినట్టుండి అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. కొంతమంది ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కలరా ఉండలని అలాగే కర్పూరం బిళ్ళలని వేస్తూ ఉంటారు.
అవన్నీ వేసినా కూడా ఒక రోజు 2 రోజులు ఏంటంటే తర్వాత మళ్ళీ స్మెల్ వస్తూనే ఉంటుంది. అలా కాకుండా షింకులో అయితే వాటర్ అంతా తడి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బ్లీచింగ్ వేసి చూడండి. అసలు 10-15 రోజుల వరకు మీకు స్మెల్ అనేది రాదండి. ఇంకా బ్లీచింగ్ మీరు తీసుకున్నది కంపెనీ మంచిది, ఒరిజినల్ బ్లీచింగ్ అయితే కనుక ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు అనేవి కూడా ఉండవండి. షింకు కింద మనకి పైపుల దగ్గర బొద్దింకలు వస్తూ ఉంటాయి. అసలు ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు కూడా పోతాయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాలు అలా వదిలేస్తే బాగా నాని అందులో ఉన్న పాచి అంతా కూడా పోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా రుద్దేసుకోండి. ఇలాంటి బ్రష్ లేదనుకోండి చేతికి గ్లౌజ్ ఏదన్నా వేసుకొని స్క్రబ్బర్తో రుద్దేసేయండి. అసలు స్మెల్ అనేది ఉండదండి. చక్కగా చాలా నీట్గా ఉంటుంది షింక్ అయితే. అంతేకాదండి, ఈ బ్లీచింగ్ స్మెల్ కి అయితే అసలు బొద్దింకలు కూడా ఉండవు. శుభ్రంగా అంతా కడిగిన తర్వాత అయితే షింక్ అనేది ఈ విధంగా ఉందండి. చాలా నీట్గా ఉంటుంది. అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనము ఇంట్లోకి ఆనియన్స్ అనేవి ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఇలా 1 కేజీ 2 కేజీలు తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదండి. ఇవి ఒక్కొక్కసారి లోపల లోపలే కుళ్ళిపోతాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఆనియన్స్ పెట్టుకునే ట్రేలో ముందుగా అడుగునైతే ఒక న్యూస్ పేపర్ వేసుకోండి. న్యూస్ పేపర్ వేసిన తర్వాత ఆనియన్స్ కి ఉన్న పై పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అంతా కూడా ఒకసారి పొట్టంతా తీసేసి తర్వాత ఆనియన్స్ ని ట్రేలో పెట్టేసుకోండి. ఇలా ట్రేలో పెట్టేసుకున్న తర్వాత కొంచెం న్యూస్ పేపర్ ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చించుకొని ఇలా ఉండల్లా చేసుకుని ఆనియన్స్ లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆనియన్స్ ఏవైనా సరే కొంచెం కుళ్ళిపోయినాయి అనుకోండి, ఆ పేపర్ అనేది ఆ తడిని పీల్చేసుకొని ఇంకా మిగిలిన ఉల్లిపాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, చిన్నుల్లిపాయలను వాడుతూ ఉంటాము. చిన్నుల్లిపాయలు కూడా చాలా రేటు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఈ చిన్నుల్లిపాయలు కూడా కొంచెం పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్నుల్లిపాయలు పెట్టిన దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఒక 4-5 ఎండుమిర్చిని పెట్టండి. ఈ మిర్చి ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదండి. ఈ టిప్స్ తో అయితే పెద్ద ఉల్లిపాయలని అలాగే చిన్న ఉల్లిపాయలని అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, స్కూల్ కి వెళ్లే పిల్లలు అయితే ప్రతిరోజు కూడా ఇలా బ్లాక్ షూస్ ని వాడుతూ ఉండాలి. ఒక్కొక్కసారి వారానికి ఒకసారి మాత్రమే వైట్ షూస్ అనేవి వేసుకుంటారు. వైట్ షూ వాష్ చేయడానికి మనకి టైం ఉంటుందండి. బ్లాక్ షూస్ ని వాష్ చేయాలంటే ప్రతిరోజు స్కూల్ కి వేసుకెళ్ళాలి కాబట్టి అసలు టైం అనేది ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే వైట్ షూస్ మీద తెల్లగా మచ్చలాగా ఏర్పడతాయండి మురికి పట్టి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం కాటన్ మీద ఉజాలా ఉంటుంది కదండి, వైట్ బట్టలకి వేస్తూ ఉంటాము. ఆ ఉజాలాని కొంచెం ఒక 5-6 చుక్కల వరకు వేసుకుని చక్కగా ఈ విధంగా షూస్ ని కనుక మనం కనుక తుడిచినట్లయితే షూస్ అనేవి చాలా నీట్గా ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఇలా ఒక 2-3 చుక్కలు ఉజాలాని వేసుకుని ఈ విధంగా తుడిచి ఒక 5 నిమిషాలు ఆరాలండి. 5 నిమిషాలు ఆరిన తర్వాత చక్కగా పిల్లలకి కాళ్ళకి వేసి పంపించండి. చాలా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా తాలింపుల్లోకి ఎండుమిర్చిని ఇలా వేస్తూ ఉంటాము. అలాగే పచ్చిమిర్చిని కూడా ప్రతిరోజు మనం టిఫిన్స్ లోకి చట్నీలు అనేవి చేస్తూ ఉంటాము. పచ్చిమిర్చిని డైరెక్ట్ గా అలా వేస్తే పచ్చిమిర్చి అనేవి పేలుతూ ఉంటాయి కదండి, ఇలా ఎరగదీసి వేస్తూ ఉంటాము. అలా వేసినప్పుడు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ బాగా ఘాటుగా ఉన్నాయి అనుకోండి, చెయ్యి అనేది బాగా మండిపోతుంది, బాగా మంటగా అనిపిస్తుంది. అదే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆ చేతులతో గబాలని వాళ్ళని ఎత్తుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా బాగా మంట అనిపిస్తుంది. అలా చేతులు మండినప్పుడైతే కొంచెం మనం వాడే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, కొంచెం తీసుకొని ఈ విధంగా చేతిలో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసి వాష్ చేయడం వల్ల చేతి అనే మంట అనేది తగ్గిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఈ విధంగా డోర్స్ అనేవి ఉంటాయి. మన ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా వాటిని సింపుల్ గా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి.
తడి క్లాత్ తుడుస్తూ ఉంటారు. తడి క్లాత్ పెట్టి తుడవడం వల్ల తలుపులు అనే కానీ ఏ వుడ్ ఐటమ్స్ అన్నా కూడా పురుగు అనేది తొందరగా వస్తుందండి. అలా కాకుండా కొంచెం కాటన్ తీసుకొని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా తలుపులు కానీ మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తలుపులు అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే ఆ తలుపులకు ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. చూడటానికి తలుపు కొత్తదానిలాగా ఉంటుందండి. మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాని తడి క్లాత్ పెట్టి అయితే అసలు తుడవద్దండి. మనం తడి క్లాత్ పెట్టి తుడిచామనుకోండి, ఈ తలుపులకి చిన్న చిన్న బెజ్జాలు పెడతాయండి పురుగులు, తలుపు అంతా పాడవుతుంది. వాటికి ఉన్న డస్ట్ కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో. మిక్సీని ప్రతిరోజు కూడా మనం చట్నీలు అలాగే ఏమన్నా మసాలాలు ఏదో ఒక రూపాన్ని ప్రతిరోజు మిక్సీ అనేది వాడుతూనే ఉంటాము. అవి ఒక్కొక్కసారి పొంగిపోయి ఈ విధంగా మిక్సీ అంతా పడిపోయి మిక్సీ అంతా కూడా చూడటానికి ఇలా ఉందండి. ఇలా ఉన్న ఈ మిక్సీని మనం కొత్త దానిలాగా మార్చేద్దాము. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతే కదండి, వైర్ కూడా చూడండి, చట్నీలు అవన్నీ పైకి చింది ఈ విధంగా ఆ వైర్ నిండా కూడా బాగా పడినాయండి. ఈ మిక్సీని అయితే మనం సింపుల్గా క్లీన్ చేద్దాము. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో టూత్ పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు టూత్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకోవాలి. ఈ మూడింటితో మనం చాలా చక్కగా అయితే మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ పేస్ట్ అలాగే వంట సోడా ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీకి అప్లై చేసుకోవాలండి. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా మిక్సీ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మిక్సీ పైన వైట్ బ్లేడ్ ఉంది కదండి, అది కూడా చూడండి బాగా జిడ్డు పట్టి ఉంది. ఈ పేస్ట్ వేసి రుద్దడం వల్ల అయితే చక్కగా అది కూడా తెల్లగా వచ్చేస్తుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే మిక్సీ బ్యాక్ సైడ్ కూడా చట్నీలు అనేవి బాగా పొంగి ఆగంగా ఉందండి, వాటిని కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఈ మిశ్రమం అంతా మిక్సీకి అప్లై చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలండి. 5 నిమిషాల తర్వాత బ్రష్ని ఒకసారి తడిపి కనుక క్లీన్ చేసినట్లయితే చూడండి లోపల మురికంతా కూడా ఎంత నల్లగా వస్తుందో. ఈ బ్రష్ దూరం సందులో అయితే మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, 2 ఇయర్ బడ్స్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ తోనే బాగా ఒక 2 నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దితే మంచి షైనింగ్ వస్తుందండి మిక్సీ అయితే. ఇలా అంతా బాగా బ్రష్తో రుద్దిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసేసేయండి. ముందు వైపు అలాగే వెనక వైపు పైన మిక్సీ పైన కూడా తుడిచేసుకోండి. ఆ బ్రష్ దూరం చోట అయితే ఒక ఇయర్ బడ్తో లోపలికి తుడిచేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి మిక్సీ అనేది. మనం కొత్తది కొంటే మిక్సీ ఎలా ఉంటుందో అంత షైనింగ్గా ఉంటుంది. టిప్ అయితే 100% యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ మిశ్రమంతో ఒక 1 మంత్ లేదా 1.5 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి బ్రష్ ఎక్కడైతే వెళ్ళలేదో ఆ ప్లేస్లో ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక క్లాత్ని బాగా గట్టిగా పిండేసుకొని చక్కగా తుడిచేసుకోండి, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మిక్సీకి ఉన్న వైర్ కూడా మనం చట్నీలు వేసినప్పుడు చిందుతూ ఉంటాయి కదండి, ఆ వైర్ అంతా కూడా చట్నీలు అనేవి పడి ఆగమాగంగా ఉంది. ఆ తడి క్లాత్తోనే వైర్ని కూడా తుడిచేసుకోండి. తర్వాత మిక్సీ అడుగు వైపును కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకోండి. ఆ హోల్స్లో బూజు అనేది పడుతూ ఉంటుందండి. చక్కగా ఇలా ఒక ఇయర్బడ్ తీసుకొని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఒక తడి క్లాత్ నీట్గా తుడిచేసుకున్నారనుకోండి, మిక్సీ అనేది మనకి కొత్త దానిలాగా రెడీ అవుతుంది. చూడటానికి చూడండి చాలా షైనీగా ఉంది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి ఓ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఈ చిన్నులపాయలను వలవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఈ చిన్నులపాయలు బాగా గట్టిగా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇంట్లో చపాతీ కర్ర కానీ పప్పు గుత్తి కానీ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా పైనుంచి ఒక 2-3 సార్లు ఇలా కొట్టారనుకోండి, చిన్నులపాయలు అనేవి చక్కగా విడివిడిగా వచ్చేస్తాయండి. చిన్నులపాయలు ఏం నలగవండి, మనకి చక్కగా పాయలు పాయలుగా వచ్చేస్తాయి, రెబ్బలు రెబ్బలుగా. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఎక్కువ మొత్తంలో చిన్నులపాయలను వలవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి, మీ పని అనేది చాలా తేలికవుతుంది. తర్వాత వాటికి ఉన్న పొట్టంతా కూడా చక్కగా ఈ విధంగా తీసేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఈ చిన్నులపాయ రెబ్బలను తీసేసేయచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. మనం నార్మల్గా చిన్నులపాయలకు ఉన్న పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. గోళ్ళతో తీస్తూ ఉంటాము, గోళ్ళు అనేవి చాలా నొప్పి వస్తాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని పైన పార్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకోండి. లోపలికి దిగాల్సిన అవసరం లేదండి. చాకు పై భాగాన్ని కొంచెం లైట్గా ఇలా చాకుతో గీర పెట్టినట్లయితే కనుక మనకి చక్కగా వెల్లుల్లి పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. చూసారా, చాలా అంటే చాలా సింపుల్గా వస్తుంది. అలాగే ఇంకొక విధంగా కూడా తీయొచ్చండి. పైన పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెం చక్కగా నాలుగు పక్కల కూడా చాకుతో లేపినట్లయితే కనుక చక్కగా పై పార్ట్తోనే కింద వరకు కూడా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి.
పైన ఉన్న పార్ట్కి
ఈ మెథడ్లో కూడా చాలా సింపుల్గా అయితే మనం ఈ వెల్లుల్లి పొట్టును అనేది తీయొచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. చాలా సింపుల్గా తీయొచ్చండి. ఇంకా పెద్ద వెల్లుల్లి అయితే ఇంకా చాలా సులభంగా తీసేయొచ్చు. మనం ఖాళీగా ఉన్న టైంలోనే చక్కగా ఇలా వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసుకుని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పొద్దున్నే పిల్లలకు లంచ్ బాక్స్లో కట్టేటప్పుడు వెల్లుల్లి అవసరమైతే చక్కగా ఈ విధంగా వాడుకోవచ్చండి. మన పని అనేది తేలికవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఆడవాళ్ళందరం కూడా ప్రతిరోజు ఇలా కుంకుమ అనేది పెట్టుకుంటూ ఉంటాము. అయితే గాలి తగిలినప్పుడు లేదా మన చేయి తగిలినప్పుడు కుంకుమ అనేది పోతుందండి. అలా కుంకుమ పొద్దున పెట్టినా కూడా సాయంత్రం దాకా అలాగే ఉండాలి అనుకుంటే కనుక కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి ఆ వ్యాజ్లైన్ పైన కనుక మనం కుంకుమ అనేది పెట్టినట్లయితే సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. మీరు వాష్ చేస్తే తప్ప కుంకుమ అనేది పోదండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక చిన్న గిన్నెలో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వీటిని బాగా ఒక చపాతీ కర్రతో కానీ దేనితో అయినా బాగా ఈ విధంగా దంచుకోవాలండి. మీరు మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులో ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరంని కొంచెం నలిపి వేసుకొని ఈ రెండు కలిసే విధంగా బాగా నూరుకోవాలి.
ఈ మిశ్రమం మనకి పిప్పన్ను నొప్పికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కొక్కసారి పిప్పన్నుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నైట్ నిద్ర కూడా ఉండదండి. అలాంటప్పుడు ఈ మిశ్రమంని కొంచెం ఆ పిప్పన్నుపై పెట్టామనుకోండి, ముందు కొంచెం ఘాటుగా ఉంటుంది, తర్వాత చాలా బాగా తగ్గుతుందండి. లేదంటే రసం పిండి ఆ రసాన్ని కనుక ఒక 2-3 చుక్కలు ఆ పిప్పన్నులో వేసామనుకోండి, అసలు వెంటనే మనకు ఉపశమనం అనేది కలుగుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి, 100% యూజ్ అవుతుంది.
అలాగే నెక్స్ట్ టిప్ అండి,
ఒక చిన్న గిన్నె ఒకటి తీసుకోండి. అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక ఫుల్గా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఈ పసుపు పెరుగు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఫేస్కి అలాగే నెక్కి హ్యాండ్స్కి చక్కగా అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా బాగా మర్దన చేసుకోవాలండి. ఇలా 5 నిమిషాలు మర్దన చేసుకొని కొంచెం ఆరనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత చల్లని వాటర్తో కడిగేసేయండి. ఇలా పసుపు పెరుగు కలిపిన మిశ్రమాన్ని అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుందండి. కొంతమందికి ఫేస్ అనేది ఎంత వాష్ చేసినా కూడా జిడ్డుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. స్కిన్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా పాలు అనేవి కాస్తూనే ఉంటాము. పాలు కాసేటప్పుడు అయితే పాలు అనేవి మీగడంతా కూడా అడుక్కుపోయి పాలు అడుగంటుతూ ఉంటాయండి. అలాంటప్పుడు గిన్నెనైతే ముందు కొంచెం నీళ్లు పోసి తొలిపివేయండి. తర్వాత పాలను కాచుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపకుండా ఒక 2 నిమిషాలు బాగా మరిగించుకోండి. ఇలా 2 నిమిషాలు పాలను మరిగించడం వల్ల పాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. కొంతమంది పిల్లలు పాలు తాగుతూ ఉంటారు కదా. అలాగే మరొక టిప్ అండి, ప్రతిరోజు కూడా టీ అనేది పెడుతూ ఉంటారు. టీ పొడి పంచదార వేసేసి అలా వదిలేస్తారు. అలా కాకుండా ఇలా ఒక స్పూన్ పెట్టుకొని చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టీ పొడి అనేది గిన్నె కంచులు వెంపటే ఉండిపోతుందండి. ఇలా ఒక స్పూన్ వేసి కలిపేసి స్పూన్ అందులో వేసేయండి. టీ అనేది పొంగకుండా చక్కగా లోపల లోపలే మరుగుతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ప్రతిరోజు కూడా కొంతమంది టీ తాగుతూ ఉంటారు, కొంతమంది కాఫీ తాగుతూ ఉంటారు. కానీ టీతో చేసిన కాఫీ ఎప్పుడైనా తాగారండి? ఏం లేదండి, టీ మరిగేటప్పుడే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ కాఫీ పొడి వేసుకోండి. ఇలా టీతో చేసిన కాఫీ తాగడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. బాగా ఒక 2 నిమిషాలు మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా ఈ విధంగా వడపోసేసుకోండి. ఈ టీతో చేసిన కాఫీ చాలా టేస్టీగా ఉంటాయండి. పొద్దున్నే ఒక కప్పు ఈ కాఫీ తాగారంటే కనుక మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. హెడేక్ ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, స్కూల్కి వెళ్లే పిల్లలకు పొద్దున్నే పాలు లేదా ఇలా హార్లిక్స్, బోర్న్విటా ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం కదండి. అవి వాళ్ళకి స్కూల్ టైం అవుతూ ఉంటుంది. ఇలా మనం పాలు వేడివేడిగా ఇచ్చామనుకోండి, అవి చల్లారడానికి కొంచెం టైం పట్టి పిల్లలు పక్కన పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి స్కూల్కి లేట్ అవుతున్నారు అలా తాగకుండా వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఒక గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని ఆ గ్లాస్ అందులో పెట్టండి. ఇలా చల్లటి నీళ్ళలో ఈ గ్లాస్ పెట్టామనుకోండి, ఈ పాలు అనేవి త్వరగా చల్లారుతాయండి. మనం ఎంత తిరగొట్టినా కూడా త్వరగా చల్లారవండి. మీ దగ్గర ఇంకా ఒక ఐస్ క్యూబ్ ఉంటే అందులో వేసుకోండి, ఇంకా త్వరగా చల్లారుతాయి. అలాగే మరొకటి ఇప్పండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కొక్కసారి బాగా దగ్గు వస్తూ ఉంటుందండి. అసలు ఊపిరాడకుండా దగ్గుతూనే ఉంటారు. దగ్గు సిరప్ తాగినా లేదా టాబ్లెట్ వేసుకున్నా కూడా వెంటనే అయితే దగ్గు తగ్గదండి. అలాంటప్పుడు అయితే అందరి ఇళ్లలో తులసి చెట్లు ఉంటూనే ఉంటాయి కదండి. చక్కగా ఇలా లేతగా ఉన్న ఆకులు తెచ్చుకోవాలి. తెచ్చుకొని కొంచెం ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి నీళ్ళల్లో ఈ తులసాకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఆకును తీసి నమలకూడదండి. నోట్లో అలా బుగ్గన పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అలా ఉంచుకోండి. నమలకూడదు. బుగ్గన పెట్టుకొని ఈ తులసాకులు అలా ఉంచారనుకోండి, దగ్గు నుంచి అయితే చాలా ఉపశమనం కలుగుతుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు వంటలు చేసేటప్పుడు, కర్రీస్ వండేటప్పుడు ఇలా వెల్లుల్లిని వాడుతూనే ఉంటాము. ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసిన తర్వాత ఈ లోపల ఉన్న పైన ఉన్న ఈ కాడనైతే పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా మనం ఇంట్లో పప్పు దినుసులు ఉంటాయి కదండి, ఇలా కందిపప్పు, పెసరపప్పు ఏవో ఒక పప్పు దినుసుల్లో కనుక వీటిని పెట్టామంటే పురుగు అనేది పట్టదండి. ఆ వెల్లుల్లి ఘాటుకి పురుగు అనేది త్వరగా రాదు. అలాగే మరొక టిప్ అండి, మనం ధనియాలను అలా డబ్బాలో వేసి పెడితే ఒక్కొక్కసారి అయితే త్వరగా పాడైపోతాయండి. అలా ధనియాలు అనేవి త్వరగా పురుగు పడుతుంది అనుకున్నప్పుడు అయితే ఇలా చేయండి. కడాయిలో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ధనియాలన్నింటినీ పోసేసి ఒక 2-3 నిమిషాలు కొంచెం ఫ్రై చేయండి. మరీ ఫ్రై అవసరం లేదండి, ఆ ధనియాలు కొంచెం వేడైతే సరిపోతుంది. మీకు లేదండి ఎండ బాగా ఎక్కువగా ఉందనుకోండి, ఒక రోజంతా ఎండలో పెట్టేసుకోండి. ఎండలో పెట్టి డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే అసలు పురుగు పట్టదండి. నేనైతే ఇక్కడ కడాయిలో వేస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటే ధనియాలు అనేవి అసలు పురుగు పట్టదు. అలాగే మరొకటి టిప్పండి, ఈ విధంగా డబ్బాల్లో కనుక నిండుగా ఏమైనా ఇలా ధనియాలు జీలకర్ర అలా పోసి పెట్టామనుకోండి, అందులో స్పూన్ అనేది పట్టదండి. చూడండి, ఇలా స్పూన్ పెడితే ఏంటంటే మూత అనేది పట్టదు, లూజ్గా ఉంటుంది. అలా లూజ్గా పెట్టేసామనుకోండి ఇంకా పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా స్పూన్ని రివర్స్ చేసుకొని పెట్టండి. ఇలా రివర్స్లో పెట్టినట్టయితే మూత అనేది మనకి చక్కగా టైట్గా పడుతుంది. మనకి అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ స్పూన్తో వాడుకొని మళ్ళీ చక్కగా అందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. టిప్ నచ్చిందా అండి? టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. మనం ఏవైనా సరే ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, తెచ్చినప్పుడు ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒక గిన్నెలో తగినన్ని వాటర్ తీసుకొని ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఉప్పు కూడా నీళ్ళలో కలిసిపోవాలి. ఇలా ఉప్పు పసుపు బాగా నీళ్ళల్లో కలిసిన తర్వాత మనం ఏవైనా ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదండి, ఈ యాపిల్స్కి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఎన్నో కెమికల్స్ వాడుతూ ఉంటారు. మనం తీసుకొచ్చి వాటిని డైరెక్ట్గా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదండి, గబాల్ని ఫ్రిడ్జ్ డోర్ తీసి తినేస్తూ ఉంటారు. ఇవే కాదండి, ఏ ఫ్రూట్స్ తెచ్చినా కూడా ఇలా ఉప్పు పసుపు నీళ్ళల్లో కడిగి క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా పిల్లలు అనేది చక్కగా తింటారండి. అలా డైరెక్ట్గా పెట్టేసామంటే వాళ్ళకి తెలియదు కదండి, అలా తినేస్తూ ఉంటారు. ఇలా యాపిల్ని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకొని చక్కగా తడారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. అలాగే మరొకటి టిప్పండి, టూత్ బ్రష్ మీద కొంచెం ఏదో ఒకటి మీ ఇంట్లో యూజ్ చేసుకునే పేస్ట్ అయితే ఏదో ఒకటి కొద్దిగా తీసుకోండి. నేనైతే కోల్గేట్ పేస్ట్ వాడతాను మా ఇంట్లో అయితే, కొంచెం బ్రష్ మీద పేస్ట్ అనేది వేసాను. ఇప్పుడు మనం గిన్నెలు కడగడానికి కానీ లేదా బట్టలు వాష్ చేయడానికి కానీ ఎన్నో సర్ఫ్లు అలాగే సోప్స్ వాడుతూ ఉంటామండి. అవేంటంటే మనం వాష్ చేసేటప్పుడు ఈ గోర్ల సైడ్ గ్యాప్ ఉందనుకోండి, అందులోకి వెళ్ళి నీరు అలాగే డస్ట్ అంతా పోయి కొన్ని రోజులకి బాగా నొప్పిగా ఉండి లోపలంతా నీరు పట్టేస్తుందండి. అదొక పుండులాగా తయారవుతుంది, చాలా బాగా ఇబ్బందిగా ఉంటుందండి అలా వచ్చినప్పుడు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక టూత్ బ్రష్ మీద కొంచెం పేస్ట్ అనేది తీసుకొని ఈ విధంగా బ్రష్తో కనుక ఒక 2-3 నిమిషాలు బాగా ఈ విధంగా క్లీన్ చేసినట్టయితే ఆ గోర్లలో లోపల సైడ్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుందండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళలో కడిగేసేయండి. అలా ఏదైనా నొప్పి ఉన్నా కూడా నొప్పులు కూడా తగ్గుతాయండి. ఇంకా మీకు బాగా నొప్పిగా ఉందనుకుంటే ఒక 2-3 చుక్కల వరకు కొబ్బరి నూనె కూడా వేసుకోండి. మనం ఎన్నెన్నో కెమికల్స్తో కూడిన సర్ఫ్ సోప్స్ వాడుతూ ఉంటాం కదండి, వాటి వల్ల ఇలా చేతి గోర్లు అనేవి చాలా డ్యామేజ్ అవుతాయి. కనీసం వారానికి ఒకసారైనా సరే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఆడవాళ్ళందరూ కూడా చాలా మంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా వారానికి ఒకసారైనా సరే ఇలా క్లీన్ చేసుకొని చక్కగా గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోండి.
అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా ఇంట్లో అరటిపళ్ళు అనేవి తింటూనే ఉంటాము. అరటిపండు తినేసి పైన ఉన్న తొక్కను పడేస్తూ ఉంటాము. కానీ ఈ తొక్కలో కూడా ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. అందులో కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఇలా తొక్క పై అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోండి పేస్ట్ని.
కొంతమందికి కాళ్ళు బాగా ఈ విధంగా పగిలి లోపల మట్టి అనేది పోయి చాలా నొప్పి పెడుతూ ఉంటుందండి. చాలా మంది అయితే వ్యాజ్లైన్, సైబాల్ అలా రాస్తూ ఉంటారు. వారానికి 2 సార్లు అయినా సరే ఇలా అరటిపండుతో బాగా ఒక 5 నిమిషాలు రుద్దేసి తర్వాత ఏదైనా ఒక టూత్ బ్రష్ తీసుకొని రుద్దేశారనుకోండి, ఈ కాళ్ళ పగుళ్ళలో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. శుభ్రంగా తర్వాత కడిగేసేసి నీట్గా తుడిచేసుకోండి, లోపల ఉన్న డస్ట్ అంతా పోతుంది. అలాగే మరొక టిప్ అండి, ఈ అరటి తొక్క మీద కొంచెం బ్రూ పొడి వేసి చూడండి. అసలు కొంతమందికి ట్యాన్ ఎక్కువ ఉంటుందండి. ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎన్నెన్నో బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా మనం ఇంట్లోనే అయితే ఈ విధంగా ట్రై చేయొచ్చండి. ఈ అరటి తొక్క మీద కొంచెం బ్రూ పొడి వేయండి. బ్రూ పొడి మీ ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే అది వేసుకోండి. వేసిన తర్వాత చక్కగా ఈ అరటి తొక్కు లోపల ఉన్న గుజ్జు అంతవరకు ఎంత అయితే ఉందో అంతవరకు కూడా చక్కగా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు రుద్దండి. ఇలా రెండు చేతులకు కూడా, ఫేస్ కూడా మీకు ట్యాన్ ఎక్కువ ఉంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది వెంటనే డ్రై అవుతుంది. ఇలా రుద్దిన తర్వాత ఒక 2-3 నిమిషాలకి వెంటనే డ్రై అవుతుంది. తర్వాత చల్లని వాటర్తో కడిగేసేయండి. ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కనుక ఇలా ట్రై చేయండి, మీ చర్మం అనేది కాంతివంతంగా తయారవుతుంది. ఈ అరటిపండులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. అరటిపండు తొక్కతో కూడా మనం ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, మనం దోసపిండి వాడిన తర్వాత గిన్నెలో ఈ విధంగా అడుగున కొంచెం ఎంతో కొంత పిండి అనేది ఉంటుందండి. అయితే పిండి అంతా అయిపోయింది కదా అని అలా షింకులో వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా 1 లీటర్ లేదా ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకోండి. పోసుకొని శుభ్రంగా గిన్నె అంతని కూడా నీళ్ళతో కడిగేసేయండి. ఈ నీళ్లను మనం చెట్లకు పోయడం వల్ల చెట్లు అనేవి చాలా బాగా హెల్దీగా పెరుగుతాయండి. వేస్ట్గా పడేసే వాటిని కూడా మనం ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు దోసపిండి కొంచెం ఉందనుకోండి, ఇలా గిన్నె కడిగేటప్పుడు అయితే ఇలా కొన్ని నీళ్లు పోసేసుకొని చక్కగా చెట్లకు పోసేయండి. అలాగే మరొక టిప్ అండి, సూదిలో దారం ఎక్కించడం అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సూదిలో చాలా సింపుల్గా అయితే దారం ఎలా ఎక్కించాలో చూద్దామండి. ఏం లేదండి, నెయిల్ పాలిష్ కొంచెం తీసుకొని దారానికి పైన కొద్దిగా జస్ట్ అట్లా అప్లై చేయండి. ఇలా జస్ట్ కొంచెం రాసి వేళ్ళతో కొంచెం నొక్కండి. ఇలా నొక్కడం వల్ల ఏంటంటే దారం అనేది కొంచెం గట్టిపడుతుందండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ని కొంచెం రాసి చూడండి, చక్కగా దారం అనేది కొంచెం గట్టిపడి సూదిలోకి చాలా ఈజీగా ఎక్కుతుందండి. ఫస్ట్ టైం ఎక్కించడమే చూడండి చాలా ఈజీగా ఎక్కుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఎక్కించగలుగుతారండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి, మీకు 100% యూజ్ అవుతుంది. ఫస్ట్ ఒక్కొక్కసారి సూదిలో దారం ఎక్కించాలంటే 4 సార్లు 5 సార్లు ఎక్కిస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా ఈజీగా సూదిలో దారం అనేది ఎక్కుతుంది. అలాగే మరొక టిప్ అండి, ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ తీసుకోండి. అందులో కొంచెం వెనిగర్ వేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోండి. ఈ గిన్నెని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో ఒక సైడ్ని పెట్టేసుకోండి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది డోర్ తీసామనుకోండి, అది ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు అయితే ఇలా వెనిగర్ వేసి అందులో ఇలా న్యూస్ పేపర్లు వేసి పెట్టేసేయండి. ఒక 3 డేస్ 4 డేస్ ఆగిన తర్వాత ఆ గిన్నెని తీసేసేయండి. ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా ఆ గిన్నెలో వేసిన న్యూస్ పేపర్లు అనేవి పీల్చుకుంటాయండి. ఫ్రిడ్జ్ అనేది మంచి వాసన వస్తుంది. అలాగే మరొక టిప్ అండి, ఇంట్లో దోమలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని ఒక 4-5 కర్పూరం బిళ్ళలు వేసి బెడ్రూమ్లో ఒక పక్కన పెట్టేసేయండి. ఈ కర్పూరం ఒక్కసారి కరగదండి, కనీసం 4-5 రోజులకు వస్తుంది. ఈ కర్పూరం స్మెల్ వస్తూనే ఉంటుందండి. ఈ 5-6 రోజులు కూడా ఆ స్మెల్కి దోమలు అనేవి అసలు ఉండవు. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కర్రీస్లో ఇలా వెల్లుల్లిని వాడుతూ ఉంటాము. ఈ వెల్లుల్లికి పైన ఉన్న పొట్టును తీసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా వంటగదిలో చిన్న చిన్న నుసి పురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయండి. ఇలా వెల్లుల్లి పొట్టును పాత ప్రమిద ఒకటి తీసుకుని అందులో వేసుకోండి. అందులో 1 ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకొని ఈ విధంగా కొంచెం నలకొట్టి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 2 కర్పూరం బిళ్ళలు కూడా వేసుకోండి. ఈ వెల్లుల్లి పొట్టు వేసాం కదండి, దీనిపైన చక్కగా దాల్చిన చెక్క పొడి వేసుకొని ఒక 2 కర్పూరం బిళ్ళలను కూడా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి పొట్టును ఇలా ఒక అగ్గిపుల్లతో కనుక వెలిగించండి. ఈ వెల్లుల్లి పొట్టు వాసన, అలాగే మనం దాల్చిన చెక్క వేసాం కదండి, ఈ వాసనకి ఈ వంట రూమ్లో చిన్న చిన్న నుసి పురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఈ స్మెల్కి అసలు ఆ పురుగులు అనేవి ఉండవండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడైతే మీకు ఈ నుసి పురుగులు ఎక్కువ తిరుగుతున్నాయి అనుకున్నారో ఆ ప్లేస్లో పెట్టండి, అసలు నుసి పురుగులు అనేవి అసలు ఉండవండి. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా ఒక అరకిలో దొండకాయలు తెచ్చామనుకోండి, అందులో కనీసం ఒక పావు లేదా పావులో సగమైనా సరే ఈ విధంగా పండిపోతూ ఉంటాయి. పండిపోయిన కాయలను తీసేస్తూ ఉంటారు. అలా కాకుండా పండిపోయిన దొండకాయలతో కూడా ఈ విధంగా పచ్చడి చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పచ్చడి చేసేటప్పుడు దొండకాయ ముక్కలు మరీ పెద్దవిగా కాకుండా ఇలా చిన్నవిగా కట్ చేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా విరగదీసి వేసుకోండి, అవి పేలకుండా ఉంటాయండి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకొని టమాటాలు వేసి ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఈ దొండకాయ ముక్కలు అనేవి చాలా త్వరగా అయితే మగ్గుతాయండి. సాల్ట్ వేయలేదనుకోండి ఇవి వేగడానికి టైం ఎక్కువ పడుతుంది. అలాగే మరొక టిప్ అండి, ఇలా ఒక ఇడ్లీ చేసుకోండి చాలు, మీ ఇంట్లో అందరికి కూడా చక్కగా కడుపు నిండిపోతుంది. ఇడ్లీలు వేయాలంటే ఇడ్లీ ప్లేట్స్ చాలా ఉంటాయండి. అమ్మో ఇన్ని గిన్నెలు కడగాల అనిపిస్తుంది. ఈ గిన్నెలకి భయపడి చాలా మంది ఇంట్లో ఇడ్లీ చేయడం కూడా మానేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఇడ్లీ పాత్రలో తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోండి. ఈ నీళ్లు కొంచెం మరగాలి. ఇవి మరిగేలోపు అయితే ఇడ్లీ పిండిలో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇడ్లీలు వేయాలంటే ఇడ్లీ ప్లేట్స్ లో వేస్తాం. అలా కాకుండా ఇలా ఒక ప్లేట్ తీసుకొని, చాలా మంది అయితే ఆయిల్ రాస్తారు, ఆయిల్ రాయాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం నీళ్లు పోసి తొలిపేయండి. ఆ తడికి కూడా మనం పిండి వేసిన వెంటనే చక్కగా ఉడికిన తర్వాత ఏం అతుక్కోదండి, చక్కగా లేచి వస్తుంది. మీరు ఇంకా టేస్టీగా ఉండాలంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా పిండిని అంతటిని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ ప్లేట్ని తీసుకెళ్లి స్టవ్ మీద వాటర్ పెట్టాం కదండి, అవి మరుగుతూ ఉంటాయి కదా, మూత తీసేసి చక్కగా ఈ మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇలా ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇలాంటి స్టాండ్ లేకపోతే ఏదైనా ఒక గిన్నె పెట్టుకోండి. జాగ్రత్తగా ఈ ప్లేట్ని అయితే పాత్రలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోండి. నేనైతే ఒక 12-13 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఒక ఫోర్క్ స్పూన్ ఒకటి తీసుకొని ఇలా గుచ్చి చూడండి, ఎక్కడ కూడా అంటుకోకుండా వచ్చింది అనుకోండి చక్కగా ఉడికిపోయినట్టు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత బాగా ఉడికింది అనుకుంటేనే స్టవ్ ఆఫ్ చేసేసి జాగ్రత్తగా ఈ ప్లేట్ని తీసి బయట పెట్టండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. వేడి మీద ఉన్నప్పుడైతే త్వరగా రాదండి, కొంచెం ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే కొద్దిగా చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి చాకుతో అంచుల వెంపట ఒకసారి ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా అంచుల వెంబడి ఇలా చాకుతో ఇలా అన్నారనుకోండి, చాలా ఈజీగా అయితే వస్తుంది. ఇప్పుడు ఇలాంటిది ఒక అట్లకాడ ఉంటుంది కదండి, దోశలు వేసే అట్లకాడ, అలాంటి అట్లకాడ ఒకటి తీసుకొని చక్కగా కింద నుంచి లేపండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇలా కదిలించండి చాలు. ఇలా కదిలిస్తే చాలా అడుగునేం అంటుకోదు, చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు పైన ఒక ప్లేట్ ఏదైనా బోర్లించుకోండి. ఇలా ప్లేట్ బోర్లించుకొని చక్కగా రివర్స్ చేసుకున్నారనుకోండి, మనకి ఇడ్లీ అనేది రెడీ అవుతుందండి. ఈ ప్లేట్స్లో ఇడ్లీ వేయాలంటే ఈ ప్లేట్లన్నీ కడగాలండి, కానీ ఈ ఒక్క ప్లేట్ కడిగితే మనకు సరిపోతుందండి. ఈ ఒక్క ఇడ్లీ ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారండి. ఇలా కట్ చేసి ఇచ్చామనుకోండి వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసుకొని చక్కగా ఏ చట్నీతో ఇచ్చినా కూడా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది పెద్దవాళ్ళకైతే 2 సరిపోతాయండి, పిల్లలకైతే ఒక్కొక్క పీస్ సరిపోతుంది. అంతేకాదండి, మనం ఇడ్లీలు వేస్తే ఎంత సాఫ్ట్గా ఉంటాయో అంతే సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ గిన్నెలు కూడా పడవు. చక్కగా ఈ ఒక ప్లేట్తోనే మనం ఎన్ని ఇడ్లీలు అయినా కూడా వేసేసుకోవచ్చు. చక్కగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. నేనైతే మా పిల్లలకి ఇలా అల్లం చట్నీ పల్లీ చట్నీతో ఇచ్చాను. మా వాళ్ళు అయితే చాలా ఇంట్రెస్ట్గా తిన్నారండి. పెద్దవాళ్ళకైతే 2 పీసులు అయితే సరిపోతాయి. అసలు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. ఈ ఇడ్లీ పాత్రలోనే కాదండి, ఒక కడాయిలో ఇట్లా స్టాండ్ పెట్టుకొని చక్కగా ఈ ప్లేట్లో పిండి వేసి ఉడికించుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లతో పని లేకుండా చక్కగా ఒకే ఒక ప్లేట్తో మనం ఇడ్లీ అనేవి రెడీ చేసుకోవచ్చు.
వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.